రేపే somavaram, అమావాస్య మరు మరుసటి రోజు. రేపు ఒక్క గ్లాసు పసుపు నీటితో ఇలా చేయండి. అయితే రేపు అమావాస్య మరుసటి రోజు somavaram కాబట్టి రేపు ఒకే ఒక్క గ్లాసు పసుపు నీటితో ఇలా చేయండి. ఖచ్చితంగా ఇంట్లో ఉండే చెడు శక్తులు కావచ్చు, ఇంట్లో హాని కలిగించే దుష్టశక్తుల ప్రభావాలు కావచ్చు తొలగిపోయి పరమశివుని అనుగ్రహంతో డబ్బు అనేది సంపాదిస్తూనే ఉంటారు. అయితే రేపు somavaram చాలా మంచి రోజు. సోమవారానికి ఉన్న ప్రత్యేకత అంతా ఇంతా కాదు. somavaram రోజు పరమశివుణ్ణి పూజించిన వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. తీరని కోరికలు తీరిపోతాయి. ఎంత దుఃఖంలో ఉన్నా సరే ఆ దుఃఖాల నుండి కూడా విముక్తిని పొందుతారు. అయితే somavaram రోజు ఏ పరిహారం చేసినా అత్యంత భక్తి, శ్రద్ధ, నమ్మకంతో చేయాలి. అయితే పరిహారాలు ఏవైనా సరే వీటిని చేసే ముందు ఒకసారి పరమశివుని నమస్కరించుకోవాలి. ప్రతి somavaram కూడా పరమశివునికి అభిషేకం చేస్తే గనక మీకు ఉండే ఎంతటి కష్టాలైనా తొలగిపోతాయి, ఎంతటి తీరని కోరికలైనా తీరిపోతాయి. ఎటు దారి లేక అన్ని దారులు మూసుకుపోయి చేతిలో చిల్లిగవ్వ లేక అష్టకష్టాలు ఎదురవుతున్నా, ఎంత దుఃఖంలో ఉన్నా వాటన్నింటి నుండి విముక్తి పొందాలి అంటే రూపాయి కూడా ఖర్చు లేకుండా నిర్మలమైన మనస్సు, అత్యంత భక్తి, అలానే పరమశివునిపై ఏకా ఏకాగ్రతతో ప్రతి somavaram పంచాక్షరి మంత్రం అంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ప్రతినిత్యము మీ ఇంట్లో ఉండే శివలింగానికి లేదా ప్రతి సోమవారము మీ ఇంట్లో ఉండే శివలింగానికి ఆవు పాలు కానీ, అవి అందుబాటులో లేకపోతే గేదె పాలు కానీ, అవి కూడా అందుబాటులో లేకపోతే కనీసం నీరునైనా సరే శివలింగానికి సమర్పించి మీ కష్టాలను చెప్పుకోండి. ఆ తరువాత మీకు అందుబాటులో ఉండే పుష్పాలను పెట్టండి. ఇక బిల్వదళాలు ఉంటే ఖచ్చితంగా బిల్వదళాన్ని సమర్పించండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ కష్టాలు అనేవి తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తిని పొందుతారు. ఇక మీకు తీరని కష్టాలు, తీరని అప్పుల సమస్య, తీరని కోరికలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి ఆ పరమశివుని అనుగ్రహంతో. పిలిస్తే పలికేవాడే బోలాశంకరుడు. అడిగగానే వరాలనిస్తాడు పరమశివుడు. అందుకే శివుణ్ణి బోలాశంకరుడు అంటారు. రేపు అత్యంత శక్తివంతమైన అయినటువంటి somavaram రోజున ఒకే ఒక్క గ్లాసు పసుపు నీటితో ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీరు ఊహించిన ఫలితాలు వస్తాయి. మీ డబ్బు సంపద అంతకంతా పెరుగుతుంది. అయితే మరి ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా పసుపు అనేది ఎంత పవిత్రమైనటువంటిదో తెలుసుకోవాలి. పసుపు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. పసుపులో ఎన్నో రకాల ఔషధ గుణాలు దాగి ఉంటాయి. పసుపు చూడడానికి పచ్చ పచ్చగా అందంగా ఉంటుంది. పసుపు లక్ష్మీదేవితో పాటు సకల దేవతలకి చాలా ఇష్టం.
అందుకే ఏ పూజ వ్రతం ఏ పూజలు చేసినా ఏమి చేసినా తప్పకుండా అక్కడ ముందుగా పసుపు కుంకుమను ఏర్పాటు చేస్తూ ఉంటాము. పసుపు కుంకుమ స్త్రీ యొక్క సౌభాగ్యం కూడా. పసుపు ఇటు ఆధ్యాత్మిక పరంగా అటు ఆరోగ్యపరంగా రెండు విధాలుగాను మేలు చేస్తుంది. పసుపు వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఔషధ గుణాలు కూడా ఎక్కువే ఉన్నాయి. పసుపు యాంటీబయోటిక్ ఉంటుంది. అందువల్ల చెడు క్రిములను నాశనం చేస్తుంది. మన ఆరోగ్యాన్ని దెబ్బతీసే చెడు క్రిములు సూక్ష్మ రూపంలో ఉంటాయి, చాలా చిన్నగా మన కంటికి కనిపించవు. కానీ అవి మన శరీరానికి హానిని కలిగిస్తూ రోగాల బారిన పడేస్తూ ఉంటాయి. అలాంటి చెడు క్రిములను తొలగించుకోవడానికి కూడా పసుపు పసుపు చాలా బాగా ఉపయోగపడుతుంది. పసుపుని మనం పసుపు నీటిని తాగటం కానీ పసుపుని పాలల్లో కలుపుకొని తాగటం కానీ చేస్తే శరీరం అందంగా కాంతివంతంగా మెరుస్తూ ఉంటుంది. అంతేకాదు మొటిమలు మచ్చలు వంటివి తగ్గిపోతాయి. అలానే రోగాల నుండి బయటపడతాము. కఠినమైన దగ్గు జలుబు వంటి వాటి నుండి కూడా విముక్తి కలుగుతుంది. శరీరంలో రోగ నిరోధక శక్తి ఎక్కువగా పెరుగుతుంది. గ్రహాల అనుకూలత పెరుగుతుంది. గురుబలం ఎక్కువగా పెరుగుతుంది. గురుబలం ఎవరి జాతకంలో అధికంగా ఉంటుందో, స్ట్రాంగ్గా ఉంటుందో అలాంటి వారు మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. మరి గురుబలాన్ని పొందాలి అంటే ప్రతి గురువారం రోజున కూడా పసుపు నీటిని ఇల్లంతా చల్లి పసుపు నీటిని తీర్థంలాగా అందులో తులసి ఆకులను వేసుకొని సేవించాలి. ఇలా త్రాగడం వల్ల గురుబలం బాగా పెరుగుతుంది. గురువారం రోజు పసుపు రంగు దుస్తులను దానం చేయాలి. ఇక Repu somavaram రోజు పసుపు నీటితో ఇలా చేస్తే ఖచ్చితంగా కష్టాలు అనేవి తొలగిపోతాయి. పసుపు లేని ఇల్లు అంటూ ఉండదేమో. పసుపు అన్ని శుభకార్యాలలో కూడా వాడుతూ ఉంటారు. పసుపు వాడని శుభకార్యం అంటూ ఉండదు. భారతీయుల సంస్కృతి సనాతన ధర్మాల నుండి పసుపుని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వాడుతూ ఉంటారు. ఆడవారు పూజలు చేసే సమయంలో కాళ్ళకి పసుపుని రాసుకుంటూ ఉంటారు. ముత్తైదువ స్త్రీలు ప్రతి మంగళ అలానే శుక్రవారం రోజుల్లో పసుపు ఆవు నెయ్యి కలిపి పేస్టులా చేసి దానిని శరీరానికి రాసుకుని స్నానం చేస్తారు. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలగటమే కాదు, శరీరం అందంగా కాంతివంతంగా ఉంటుంది. శరీర శరీరంపై ఉన్న చిన్న చిన్న శరీరానికి హాని కలిగించే బ్యాక్టీరియాలు తొలగిపోతాయి. యాంటీబయోటిక్ కాబట్టి పసుపు మన శరీరంపై ఉన్న చిన్న చిన్న గాయాలను కూడా నయం చేస్తుంది, మచ్చలను తొలగిస్తుంది. కాబట్టి పసుపు చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అలాంటి పసుపు నీటితో Repu somavaram రోజు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ యొక్క కష్టాలు తొలగిపోతాయి. డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులు ఎన్నో మన చుట్టూ ఉంటాయి. కానీ అవి మన కంటికి కనిపించవు. మన కంటికి కనిపించకుండానే ఎన్నో రకాల సమస్యలను సృష్టిస్తూ ఉంటాయి. ఆ సమస్యల నుండి విముక్తి పొందడానికి రేపు ఈ పరిహారం తప్పనిసరి చేయాలి.
మన కంటికి ఏ దుష్టశక్తి కూడా కనిపించదు. గాలి మన కంటికి కనిపించకుండా ఎలా అయితే ప్రాణం పోస్తుందో అలానే దుష్టశక్తులు మన కంటికి కనిపించకుండా అదేవిధంగా సమస్యల పాలు చేస్తూ ఉంటాయి. అయితే మరి ఈ దుష్టశక్తుల ప్రభావాన్ని ఎలా తొలగించాలి, మరి ఏ విధంగా ఈ పరిహారం చేయాలి అనే పూర్తి వివర వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక గ్లాసులో పసుపుని తీసుకోవాలి. అది కూడా గాజు గ్లాసులో తీసుకోవాలి. గాజు గ్లాసులో పసుపుని తీసుకోవటం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే గాజు గ్లాసు అనేది నెగటివిటీని లాగేసుకోవడంలో చాలా ముందుంటుంది. అందుకే మనం పరిహారాలకి ఖచ్చితంగా గాజు బౌల్ కానీ గాజు పాత్రలు కానీ వాడాలి. అలా గాజు బౌల్ని కానీ లేదా గాజు గ్లాసుని కానీ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ అంత పసుపుని తీసుకోవాలి. తర్వాత అందులో నీటిని పోసి పసుపుని బాగా కలపాలి. అలా కలిపేసిన పసుపుని తీసుకువెళ్ళి మీ రెండు చేతుల్లో పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదుల్లో కూడా తిరగండి. ఇలా తిరిగే సమయంలో మీకున్న సమస్యలు కష్టాలను చెప్పుకోండి. ఇలా మీ అప్పుల సమస్యలు తొలగిపోవాలి, చెడు శక్తులు తొలగిపోవాలి అని చెప్పుకోండి. పసుపుకి ఆర్థిక సమస్యలను తొలగించే శక్తి కూడా అధికంగా ఉంటుంది. దుష్టశక్తుల ప్రభావాన్ని, దృష్టి దోషాలను కూడా పసుపు తొలగిస్తుంది. అందుకే దృష్టి తీసే సమయంలో అందులో పసుపుని కూడా వేస్తూ ఉంటారు. దొడ్డుప్పు, పసుపు, ఎండుమిరపకాయ, జీడిగింజ వంటి వస్తువులను వేసి దృష్టిని తీస్తూ ఉంటారు. ఇక ఇలా పసుపు నీటిని పట్టుకొని ఇల్లంతా తిరిగేసి మీ కష్టాలను చెప్పుకున్నాక ఆ పసుపు నీటిని మీ ఇంటి బయటకు తెచ్చి ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో పొయ్యండి. ఇలా చేస్తే మీ యొక్క ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. ఇంట్లో ఉండే చెడు శక్తులు కానీ మన కంటికి కనిపించని దుష్ట శక్తులు కానీ తొలగిపోతాయి. అలానే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండాలి అన్నా, సంపద అంతకంత పెరగాలి అన్నా, డబ్బుకి లోటు లేకుండా ఉండాలి అన్నా ప్రతిరోజు ఆడవారు ఉదయం నిద్ర లేవగానే ఒక చిన్న పరిహారం చేయండి. అదేమిటి అంటే, మీరు ప్రతినిత్యము కూడా ఉదయం నిద్ర లేచాక ఒక గ్లాసుడు నీటిని తీసుకోండి. ఆ నీటిని ఇల్లంతా కూడా జీలకరించండి. ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదుల్లో నీటిని జీలకరించండి. ఇలా జీలకరించగా మిగిలినటువంటి నీటిని తీసుకువచ్చి మీ ప్రధాన ద్వారంకి పక్కన పొయ్యండి. ఇలా ప్రతినిత్యము కూడా ఏ ఇంట్లో స్త్రీ చేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. ఇక తెలుసుకున్నారు కదా, రేపు అమావాస్య తరువాత వచ్చిన somavaram రోజున pasupu nititho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది.